హాయ్ అండి, మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. చూడండి ఎవరెవరు ఏమేమి పనులు అయితే చేస్తుర్రో. నేనైతే అన్నం కూర అయితే వండుతున్నాను. బయట చూడండి, ఇక కట్ చేసేయ్.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బయట వచ్చేసరికి అత్తయ్య మామయ్య అయితే ఇక్కడ కూర్చుర్రు. అంటే మామయ్యకి పనికి టైం అవుతుంది అనేసి పొయ్యి దగ్గర కూర్చుండు. అత్తయ్య వచ్చేసరికి రొట్టెలు అయితే చేస్తుంది. అంటే మాకంత పర్ఫెక్ట్గా అయితే రావు ఈ రొట్టెలు, ఏదో చెయ్యాలి అనేసి చేసుకుంటాం కానీ అత్తయ్య అంత పర్ఫెక్ట్గా అయితే రావు. మాని వీడియో తీయంటే ఎటేటో తీస్తుంది. ఈ నువ్వులు పిండిని అద్దుకుంటూ రొట్టెలు అయితే కొడుతుందన్నమాట. అంటే ఇవి సద్దలు అంట. వీటితో రొట్టె చేసుకుంటే మంచిగా ఉంటుందంట, హెల్త్ కూడా, ఆ జీర్ణక్రియ అనేది మనకు సాఫ్గా ఉంటుందంట, అలాగే హెల్త్ కూడా మంచిది అనేసి సద్దలు అయితే పట్టించుకొని తీసుకొచ్చింది. చెల్లెలు కూడా చపాతీలో ఏదో చేస్తుంది. ఇక ఫైనలీ స్నానాలు అయితే చేసేసుకొని భోగి పళ్ళకి రెడీ చేసేసాం పిల్లల్ని. ఇక్కడ వచ్చేసి వర్షిత పాపకి, మా చెల్లెలు కూతురు అనమాట, తనకి కాళ్ళకి అయితే పసుపు పెడుతూ వర్షితకైతే పసుపు పెడుతున్నాను. ఆమెను అడిగిందన్నమాట ముందే, పసుపు పెట్టాలి పెద్దమ్మ అనేసి. ఇక ఇద్దరికి పసుపు పెట్టుకుంటూ అయితే కూర్చున్నాను. భోగిపళ్ళు పిల్లలకి, మా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ప్రతి ఇయర్ అయితే భోగిపళ్ళు అయితే పోస్తున్నాము. ఈ ఇయర్ అయితే కొత్తగా ఏం లేదు, ఎవ్రీ ఇయర్ కంపల్సరీ పోస్తామన్నమాట. ఇక పిల్లలను అయితే ఇలా అయితే రెడీ చేశానండి. ముగ్గురిని రెడీ చేసేసి మంచిగా కూర్చోబెట్టేసి ఇక ఉన్న కాడికి వాటితోటైతే భోగి పళ్ళు అయితే పోసానన్నమాట. ఫస్ట్ వచ్చేసి దీపం పెట్టేసుకుని, ఆ గాలి వస్తుంది బయట, అందుకనేసి దీపం ఊరికే ఆరిపోతుంది. అందుకనేసి నేను ఫస్ట్ అయితే దీపం వెలిగించుకొని పిల్లలకైతే కుంకుమ పెట్టేసి గంధం పెట్టేసి పసుపు రుద్దేశాను. రుద్దేసి ఒక్కొక్కరిగా ఫస్ట్ అయితే నేను పోసాను. సో నాకు వీడియో తీసుకోవడానికి టైం ఉంటుంది కదా, అందుకనేసి ఫస్ట్ నేనే పోసి నెక్స్ట్ పోసే వాళ్ళతోనైతే వీడియో తీసుకున్నాను అన్నమాట. ఇక ఏం చేద్దాం, ఈ వీడియోలు తీసే వాళ్ళకి బాధ తప్పదు కదా. ఎప్పుడు వీడియోస్ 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 అనుకుంటూనే ఉండాలి, పని చేసుకోవాలి, వీడియో
అందమే అసూయ పడేలా ఉన్న ఈ అందాల రాశి ఎవరు?
ఇక్కడ వచ్చేసరికి మా చెల్లెలు అయితే పోస్తుంది పిల్లలకి భోగిపళ్ళు. చెల్లెలు పోసాక నేను ఫొటోస్ తీద్దాం అనుకుంటే వీడియో వస్తుంది, మళ్ళీ ఫోటో దించడానికి అయితే కాలేదు. ఇక మా చెల్లెల తర్వాత మా అత్తయ్య అయితే పోసింది లాస్ట్కి. మా మరిది కూడా ఉండే, సో మా మరిది కూడా పోసాడనమాట కొన్ని పిల్లలకి. ఈ ఇయర్ అయితే భోగి పళ్ళు బాగానే సెలబ్రేషన్ చేసుకున్నాము. మా ఆయన అయితే ఇదంతా అయిపోయాక ఆఫ్టర్నూన్ అయితే వచ్చాడనమాట. మేము ఒకరోజు ముందైతే వెళ్ళాము ఊరికి, మా ఆయన ఒకరోజు తర్వాత వచ్చాడనమాట. ఇదండి మా భోగి పళ్ళు.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
ఇలా జరిగిందనమాట. సో ఇక్కడ వాళ్ళ బాబాయ్ వాళ్ళకి భోగి పళ్ళు అయితే పోస్తుండు. Finally Sankranti first day Bhogi celebrations అయితే ఇలా అయితే అయ్యాయి మా ఇంట్లో. సో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.